ఇలా చేసుకున్నాక మనం ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. మీకు ఏ సైజు కావాలితే ఆ సైజు చేసుకోండి. నేనైతే ఈ సైజులో చేస్తున్నాను అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ కింద ఉపయోగపడతాయి అన్నమాట. అలా గట్టిగా కలుపుకొని చేసుకున్నాం కనుక ఇప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయండి. చూడండి, ఆ మాత్రం దలసరిగా పెట్టుకుని మనం చేసుకోవాలన్నమాట. అది బాగా సిమ్లో పెట్టుకునండి, హై ఫ్లేమ్లో కాకుండా బాగా సిమ్లో పెట్టుకుని మనం వేపుకోవాలన్నమాట. వాటిని మిగతా రెండో పార్ట్ కూడా చేసేసుకుందాం. సేమ్ అలాగే చేసుకోవాలండి ఇది కూడానే. మీకు ఇంకా క్వాంటిటీ ఎక్కువలో చేసుకోవాలంటే ఎక్కువలో చేసుకోండి. ఇంకొక పెద్ద దాంతో కొలత పెట్టుకోండి. నేను చిన్న గ్లాస్తో చేశాను. మీకు ఇంకా కావాలంటే అరకిలో అరకిలోతో కూడా చేసుకోవచ్చండి. అర కేజీ సూజీ రవ్వ వేసుకోవచ్చు, అర కేజీ గోధుమ పిండి వేసుకోవచ్చు. అంతేనండి. సేమ్ ఇది కూడా అలాగే చేసేసుకుని మనం ముక్కల కింద కట్ చేసేసుకుందాం. స్టవ్ మీద మనం ఇలాగా బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. స్టవ్ బాగా సిమ్లో పెట్టుకుందామండి. ఎక్కువగా కాగనివ్వకూడదండి. లైట్ వేడిగా ఉన్నప్పుడే మనం ఈ ముక్కలు ఒక్కోటి ఒక్కోటి అందులో వేసేసుకుందాం. ఎందుకంటే పైన మాడిపోతాయండి, లోపల అసలు ఉడకదు. ఎంత వీలైతే అంత సిమ్లో పెట్టుకుని మనం నెమ్మదిగా వేపుకోవచ్చు అనమాట. మీకు గనక నచ్చితే కనుక ఇలా చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్లో చెప్పండి. వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను నేను. మిగతాయి కూడా వేసేసుకుంటున్నాను. అంతే అండి, చాలా ఈజీగా చక్కెర పారలు రెడీ అయిపోయినాయండి. మీకు నచ్చితే కనుక like and share and subscribe. Thank you.